శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సింగపూర్లో నివసిస్తున్న మన తెలుగువారందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వి చంద్రశేఖర శాస్త్రి, ఓంకార జ్యోతిష్యాలయం, హైదరాబాద్. నేను ఇరవై తారీఖు నుంచి ముప్పై వరకు సింగపూర్లో ఉంటున్నాను. నన్ను కస్తూరి రంగనాయకులు గారు సింగపూర్కి తీసుకురావడం జరిగింది. సింగపూర్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళల్లో, రెండు రాష్ట్రాలకు చెందినటువంటి తెలుగు వాళ్ళల్లో ఆనందబాబు గారిని అలాగే సంతోష్ గారిని పరిచయం చేశారు. ఆ పరిచయంలో భాగంగా సైంటిఫిక్ జ్యోతిష్యము, వాస్తు నేను వారికి పరిచయం చేశాను. ఈ విషయాన్ని గుర్తించినటువంటి ఆనందబాబు గారు, సంతోష్ గారు ఈ విషయం అందరికీ తెలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నన్ను ఈ శ్రీరామనవమికి సింగపూర్కి ఆహ్వానిస్తున్నారు. కనుక నేను దీంట్లో ఏం చేయబోతున్నాను అనే విషయాన్ని మీకు ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. సాధారణంగా జ్యోతిష్యం అనగానే ముందుగా date of birth, time, place అడిగి ఆ కుండలి వేసి మనము జాతకాన్ని పరిశీలన చేసి వాటికి పరిహారాలు ఇస్తుంటారు జ్యోతిష్యులందరూ కూడా. ఆ విధంగానే డేట్ ఆఫ్ బర్త్తో టైంతో సంబంధం లేకుండా సైంటిఫిక్ ఆరా స్కానర్తో, ఈ యొక్క సైంటిఫిక్ ఆరా స్కానర్తో మనము ఈ యొక్క పాజిటివ్, నెగిటివ్ మనం వాడేటటువంటి వస్తువుల్లో, ఉదాహరణకి ఆడవాళ్ళు ఆభరణాలు ధరిస్తారు, అలాగే మగవాళ్ళు కూడా కొన్ని చైన్స్, ఉంగరాలు పెట్టుకోవడం జరుగుతుంది. ఆ బంగారంలో కూడా నెగిటివ్ ఉందా, పాజిటివ్ ఉందా, సిల్వర్లో పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, అలాగే ఏ వస్తువు బెల్ట్ కానీ వాచ్ కానీ ఏది వాడినప్పటికీ కూడా వాటిలో పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా అనేది ఆరా స్కాన్తో చెక్ చేయొచ్చు. రెండో విషయం, మనకి ఉదాహరణకి పెళ్లి కాని వాళ్ళకి మాంగళ్య దోషం, అలాగే కాలసర్పదోషం, పితృదోషం, నరదృష్టి ఇలాంటివన్నీ కూడా ఆరా స్కానర్తో చెక్ చేసుకోవచ్చును. అలాగే మూడో విషయం ఏమిటంటే డేట్ ఆఫ్ బర్త్తో కుండలితో సంబంధం లేకుండా ఆరా స్కానర్లో తొమ్మిది గ్రహాలకు సంబంధించిన శాంపుల్స్ పెట్టి ఏ గ్రహం బాగుంది, ఏ గ్రహం బాగోలేదు అనేటటువంటిది మనం గుర్తించవచ్చును. గుర్తించిన తర్వాత భగవంతుడు ప్రసాదించినటువంటి ఏవైతే నవరత్నాలు ఉన్నాయో జెమ్ స్టోన్స్, వాటిని మనకు అనుకూలమైనటువంటి రత్నాన్ని ఎంపిక చేసి ఆ రత్నాన్ని ధరిస్తే ఆ గ్రహదోషం పోతుందా లేదనేది కూడా మనం ప్రాక్టికల్గా చూసుకోవచ్చును. ఆ విధంగానే జనరల్ ప్రాబ్లమ్స్ కూడా సాధారణంగా జాబ్ ప్రాబ్లం కానీ, బిజినెస్ ప్రాబ్లం కానీ, బిజినెస్ గ్రోత్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ ఏవైనప్పటికీ కూడా ఆరా స్కాన్తో చెక్ చేయొచ్చు. Court problems, financial problems, money locked, మరి ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ చెక్ చేసి వాటికి పరిహారం చేసుకోవచ్చును. ఈ విధంగా వాటితో పాటు మనలో ఉన్నటువంటి చక్రాస్ ఏవైతే ఉన్నాయో, మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, అలాగే మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధ చక్రము, ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రమని ఈ చక్రాలు ఏవి ఇన్బ్యాలెన్స్ అయ్యాయి, దా వాటి వలన మన శరీరంలో ఉన్నటువంటి ఏ అవయవాలకు మరి డిస్టర్బెన్స్ అవుతుంది, ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి అనే విషయాన్ని కూడా ఆరా స్కానర్ ద్వారా తెలుసుకోవచ్చును. కనుక ఈ సదావకాశాన్ని సింగపూర్లో ఉన్నటువంటి మన తెలుగు వారందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగానే మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. హరి ఓం తత్సత్. శుభం భూయాత్.